మహావీర్ ఇంటర్నేషనల్ స్వర్ణోత్సవాలు స్వర్ణోదయ పేరుతో ఈ నెల 4, 5 తేదీల్లో రంగారెడ్డి జిల్లా శంషాబాద్ సిటాడెల్ కన్వెన్షన్లో నిర్వహించనున్నట్లు స్వర్ణోత్సవాల నిర్వహణ committee chief convener Sheel Jain, vice chairperson Archana Nahata తెలిపారు. ఈ నెల 4న స్వర్ణోత్సవాలను telangana రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క ప్రారంభిస్తారన్నారు. అదే రోజు సాయంత్రం జరిగే కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పాల్గొంటారన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ స్వర్ణోత్సవాలతో పాటు మహావీర్ ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాప్టర్ రజతోత్సవాలను కూడా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా 800 మంది ప్రతినిధులు పాల్గొంటారని వారు తెలిపారు. విద్య, ఆరోగ్య, మహిళా శిశు సంక్షేమం, నైపుణ్యాభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ తదితర రంగాలలో ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం మహావీర్ ఇంటర్నేషనల్ 350 కేంద్రాలు, 150 నగరాలు, పట్టణాలలో అనేక సంక్షేమ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారని వారు వివరించారు. ఇప్పటికే కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద మహావీర్ సంస్థ ఆధ్వర్యంలో 2 ఆసుపత్రులను నిర్వహిస్తున్నామని, మహిళా సాధికారత కోసం అనేక పలు పథకాలను కొనసాగిస్తున్నామని వారు వెల్లడించారు.
4 జనవరి, 5 జనవరిలా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్. ఇది అవార్డ్ సెరమనీ కూడా ఇంట్లోనే వస్తుంది. ఎవ్రీ 2 ఇయర్స్కు కాన్ఫరెన్స్ ఉంటుంది ప్రతి ప్రతి స్టేట్లా. కానీ ఈ మా హైదరాబాద్కు దొరికింది. ఇంట్లోనే గోల్డెన్ జూబ్లీ అవుతుంది, 50 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసుకుంటా మొత్తం సేవ చేస్తుంటుంది. టోటల్ నెంబర్ ఆఫ్ సెంటర్స్ 350 ఉన్నాయి. దగ్గర దగ్గర 12,000 మెంబర్స్ ఉన్నారు. ఇంకా మా హైదరాబాద్ సెంటరు దీని పతు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ మా సెంటర్ కూడా 25 ఏళ్ళు అవుతుంది. ఇక్కడ మా హైదరాబాద్ telangana జోన్లో 8 సెంటర్లు వస్తాయి. ఇందులో ఎవరైనా మెంబర్ కావచ్చు. It is non religious. మాత్రం ఏంటంటే వెజిటేరియన్ ఉండాలి, అది ఉద్దేశము. లివ్ అండ్ let live ఉంటుంది. మా దాంట్లో eye camp, health camp, new born baby kids మా మెంబర్స్ పోయి సొంతంగా అక్కడ ఇస్తారు హాస్పిటల్స్లలో. ట్రీ ప్లాంటేషన్ ఎన్వైర్న్మెంట్లా మహావీర్ ఇంటర్నేషనల్ అపెక్స్, మహావీర్ ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాలా పని చేస్తుంది. అందుకే మా అపెక్స్ నుంచి కూడా బయట నుంచి డెలిగేట్స్ వస్తున్నారు. 800 రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి ఇంతవరకు. అట్లనే టూరిజం ప్రోగ్రామ్స్ ఉంటుంది. మన ఇక్కడ చీఫ్ గెస్ట్ లెక్క మా దగ్గర వస్తున్నారు. ఇక్కడ మన డిప్యూటీ సీఎం గారు మేము కలిసి వచ్చినాము, ఆయన స్వీకృతి ఇచ్చినారు. అట్లనే ఈవినింగ్ ప్రోగ్రాంలో కూడా మేడం కూడా మేము రిక్వెస్ట్ చేసినాము, అందులో కూడా వస్తానికి మాకు స్వీకృతి దొరికింది. ఆ పెద్దల గౌరవాలకు చాలా ధన్యవాదం చేసుకుంటా మహావీర్ ఇంటర్నేషనల్ నుంచి మా మాటని పెట్టుకొని మా ఆర్గనైజేషన్ను అనుకున్నారు. ఎంత అంటే నాన్ రిలీజియస్గా ఉంటుంది. అదే విషయంలో మేము దీనికి లాస్ట్ 1 మంత్ నుంచి ఈ కార్యక్రమంలో మా అందరు మెంబర్స్, అందరు సెంటర్స్లు ఎంత కంఫర్టబుల్గా ఉండాలా దాని విషయంలో అంత నడుస్తుంది ప్రోగ్రాంలు. అదే విషయంలో మీరు అందరితో ఒక రిక్వెస్ట్ చేసుకుంటా, మీడియా పాత్రం లాగా మహావీర్ ఇంటర్నేషనల్ ఏ మాత్రం సేవనే చేస్తారు. ఇప్పుడు ఈ అవకాశం మాకు దొరికింది. అది మా అపెక్స్కు మా ఇంటర్నేషనల్ చైర్పర్సన్ అనిల్ గారుకు వాళ్ళ టీంకు కూడా మేము ధన్యవాదం చేసుకుంటూ అందుకు.
Archana Nahata, Secretary of MI Hyderabad, Mahavir International Hyderabad. And before starting, I would just like to wish everyone a very happy new year. Mahavir International is an organization which believes in the slogan of love all and serve all. And here, all the Veer and Veeras, they are given equal opportunity. This is the organization where 2 years the Veer will be taking up the charge of the organization, and 2 years the Veera are given the opportunity of handling the organization. So here you can understand that how fair the handling of the power is also done over here. And this organization not only focuses on this, they focus on the overall development of the society, right from the pollution, like tree plantation, women empowerment. Means we arrange in the remote areas eye and health checkup camps. And we are trying our level best to reach out to the people who can't reach to the eye centers and so on. So right now, as an Hyderabad organization, we have just opened a center in Alwar also, the eye camp center, where the people, along with the collaboration of Lions Club, where the people who can't reach to the hospital, there they will be diagnosed and their treatment is done by the doctors. They are given the buses where the patients are taken to the hospital, they are treated, and again they are led back to their places. So it's so nice the organization is doing their work. And right now, for the women empowerment, we are having Shashibala Lunia Sewing Center. So during Corona, this center has served so many women who couldn't do, because the husbands, they were not able to go and do the jobs. So at this time, the women came as a, like they were provided with a job. So in a way, they were empowering the families. So this center, especially the Lunia Dharmshala Center, it served many of the women during the Corona time. And one of the thing is we donate machinery, like a sewing machine to the women. So in a way, that we are empowering a family. If the husband is not in a position to earn, the women will be serving the family. So like this empowerment program we are going on. And again, if we take it as a whole of Hyderabad center, it's totally, like people who come here get connected, they grow politically, they grow socially, and I need to say it's a very good platform for everyone and all the people, as sir has told, it's a non-religious organization. So all are welcomed. Only the thing is they have to follow. They have to be a pure vegetarian, as our slogan goes, live and let live. Thank you so much.
మరియు గౌరవనీయులైన ఎంబీసీ చైర్మన్ గారికి నా యొక్క శుభాభివందనాలు. మరియు అఖిల భారత సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైన వేముల లక్ష్మణ్ గారికి శుభాభివందనాలు. మరియు అఖిల భారత వడ్డెరలు, ముఖ్యంగా నేను రెండే డిమాండ్స్ చెప్తున్నాను. అందరూ నా కోరిక మన్నించి మరియు మా మామగారైన ఎంబీసీ చైర్మన్ గారు ఈ నా కోరిక తప్పనిసరిగా తీర్చాలని నేను ఈ ప్రెస్ మీట్గా నేను వాగ్దానం చేస్తున్నాను. మరియు ఏమిటి అంటే అది వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి మరియు ఆ చైర్మన్ కూడా కేటాయించాలి మన వడ్డెర్లకు. మరియు అదే కార్పొరేషన్కి 100 కోట్లు కేటాయించాలి. ఎందుకు అంటే ప్రతి దానికి కూడా ప్రతి కులానికి కూడా కార్పొరేషన్ ఉంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మనం ఏపీ ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనకు వడ్డెర కార్పొరేషన్ ఉండేది. కానీ అది ఇప్పుడు లేదు, అది ఆంధ్రాకి వెళ్ళిపోయింది. కాబట్టి మరి ఇప్పుడు వచ్చి కూడా telangana వచ్చి 10 సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా ఏర్పాటు చేసే విధంగా మా మామగారైన జర్పెట్ జైపాల్ గారిని కోరడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజులలో ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి మా కులానికి ఒక 30 సీట్లు telangana రాష్ట్రంలో కేటాయించాలని మా మామగారిని అడగడం జరుగుతుంది. ఇక ముందు నుంచి కూడా మా మహిళలను కూడా దృష్టిలో ఉంచుకొని మన ప్రభుత్వంలో ఉన్న కొన్ని చైర్మన్లు కూడా ఉన్నాయి, అవి వాటిని కూడా కేటాయించే విధంగా మా మామగారు ముఖ్యమంత్రితో మాట్లాడాలని కోరుకుంటూ నాకు ఈ సమయాన్ని.